హలో, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఇది కిష్టంపేట ఊరు. కిష్టంపేటల ఇక పొలాల మధ్యలో నీళ్ళు వస్తున్నాయి కదా, అవన్నీ సరిపోయి పొలంకు సరిపోయి వేస్టేజ్ అయిన నీళ్ళు. ఆ నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయంటే ఇగో ఇక్కడ చిన్న ఒర్రె ఉంది, ఇది కిష్టంపేట ఒర్రె. ఇగో ఈ ఒర్రెల నీళ్ళు వెళ్తున్నాయి. అయితే ఈ ఒర్రెల ముందు ముందు పోతుంటే పెద్ద ముళ్ళ చెట్లు అన్నీ ఉన్నాయి, ఇక్కడ మాత్రం ఏం లేవు నేను చూపిస్తున్న స్థలంలో. అయితే దీన్ని పోల్ గంగా అంటారంట. పోల్ గంగ అంటే పిల్లలకు ఇక్కడికి తీసుకొచ్చి ఎప్పుడన్నా ఎంటికలు తీసుకొని వెళ్ళిపోతారంట. ఇది పోల్ గంగ అంటారు. అయితే ఈ నీళ్లు లేనప్పుడు ఎట్లా మనం ఇసుకలో నడుస్తాము? నీళ్ళు ఉన్నప్పుడు నడవగలుగుతామా? నడవలేము. ఇక నీళ్ళు ఎంత స్పీడ్గా పోతున్నాయి. ఆ నీళ్ళు కెనాల్లో ఎక్కువ వదిలిండ్రు పొలాల కోసము. సరిపోయిన నీళ్ళు ఈ విధంగా ఒర్రె నిండి పోతున్నాయి ఫ్రెండ్స్. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ఒర్రెల చేపలు పట్టచ్చు, చేపలు ఉంటాయి. తక్కువ నీళ్ళు అయినప్పుడు చేపలు పట్టడానికి వస్తారు. తక్కువ పారినప్పుడు కూడా నీళ్ళు ఆపుతారు. ఒక్కొక్కసారి ఎక్కువ అయినప్పుడు పొలాలకు సరిపోయినప్పుడు నీళ్ళను కూడా ఆపేస్తారు, కెనాలను బంద్ చేస్తారు. బంద్ చేసినప్పుడు అప్పుడు తక్కువ నీళ్ళు అయినప్పుడు చేపలు పట్టుకుంటారు. తర్వాత వర్షము కొంచెం స్టార్ట్ అయినప్పుడు తక్కువగా వారుతుంటాయి కదా, అప్పుడు చేపలు పట్టుకుంటారు. అట్లాంటి ఇది ఒర్రె, ఇది కృష్ణపేట ఒర్రె చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు చూపిస్తా నేను. హాయ్ అండి, చూడండి ఒర్రె దాకా నడుస్తున్నా. ఇంతకుముందు మీకు ఒర్రె చూపించిన, నేను నడుస్తున్నా. అంత గట్టి ఉన్నది, పక్కకే పొలం ఉన్నది. చూడండి ఇక్కడ నాకు నీళ్ళంటే చాలా భయం. అమ్మో ఇక్కడ దిగితే ఏం కాదు, దగ్గర దాకా వెళ్ళొద్దు, జాగ్రత్త కొట్టుకొని పోతాము. నీళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, మంటల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ నీళ్ళు వర్షం వచ్చేసింది అని అంటే ఎట్లా అంటే ముంచేసి పోస్తుంది, వరద వస్తే ముంచిపోతుంది, మంటలేమో నష్టం చేసి కాల్ చేసి పోతుంది. అందుకే ఈ నీళ్ళతోటి మంటలతోటి ఆటలు ఆడొద్దు, మనం జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా రండి, నాకు భయం వేస్తుంది. అటు అట్లా వెళ్ళండి, నేను అటంతా ఇట్లా చూపెట్టండి, నడుచుకుంటూ అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఆ, ఈ ఒర్రె దగ్గర ఎట్లా ఉంటుందో చూస్తుర్రు కదా, పల్లెటూర్లలో ఒర్రెలు. ఆ, చాలా నీళ్ళు సరిపోతాయి, సరిపోతాయి, నీళ్ళు ఉంటాయి. ఆ, అయితే ఈ చేపలు పట్టడానికి వాళ్ళకి టైం ఎట్లా అంటే, ఫస్ట్ వర్షం పడ్డప్పుడు కొన్ని కొన్ని పారుతుంటాయి కదా, అప్పుడు తొందరగా దొరుకుతాయి చేపలు. ఆ, ఈ విధంగా ఉన్నప్పుడేమో వలలు వేసేస్తారు, కానీ కొట్టుకొని పోతాయి చేపలు కూడా. ఇట్లా స్పీడ్గా నీళ్ళు వెళ్తాయి అనుకోండి, చేపలు కొట్టుకొని పోతాయి. ఆ తర్వాత నీళ్ళు ఫస్ట్ వర్షం పడేటప్పుడు సన్నగా వస్తాయి చూడండి, అప్పుడు ఆ, చేపలు పట్టే అవకాశం ఉంటుంది, దొరుకుతాయి తొందరగా. ఆ, అట్లా చేస్తుంటారు. ఆ, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, తోడుతోటి వెళ్ళాలి. ఆ, నా Veronica Christiana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్ బాయ్.